గారు కూడా ఇక్కడే ఉన్నారు. మరి ఈ రోజున మరి మా మమ్మీని ఇక్కడ కలిగి ఉండడం నేను చాలా ఆశీర్వాదంగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. పెద్ద కుటుంబం అయినప్పటికీ ఎంతో ప్రయాసతో ప్రార్థన పూర్వకంగా మమ్మల్ని పెంచుతూ వచ్చింది. ఏనాడు కూడా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళమని కానీ బయట వేటికి కూడా మమ్మల్ని ఎంటర్టైన్ చేయలేదు ప్రియదేవుని బిడ్డలారా. మా తండ్రి కావచ్చు, మా తల్లిగారు కావచ్చు, మా అత్తమ్మ మావయ్య వారిని కూడా గుర్తు చేసుకుంటున్నాను ఈ రోజున. నిజంగా వారి ప్రార్థన, వారి యొక్క ప్రార్థన సపోర్ట్ ద్వారా ఈ రోజున ఇంత గొప్ప సేవ వారి బిడ్డలుగా మేము చేయగలుగుతున్నాం. ప్రతి బిడ్డలు కూడా వారి తల్లిదండ్రుల మాటని గౌరవించినప్పుడు దేవుని ఆశీర్వాదాలు ప్రతి బిడ్డ ఖచ్చితంగా పొందుకుంటారు. నాకు తెలుసు మేము పడిన ప్రయాస. ఒకప్పుడు బాగానే ఉంది పరిస్థితి. మా తండ్రి గారు హైదరాబాద్లో బిజినెస్ చేస్తూ ఉన్నప్పుడు చాలా బాగుండింది. కానీ ఎప్పుడైతే వాటన్నిటిని వదిలిపెట్టి మారుమూల ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో సేవకి దేవుడు పిలిచాడని వెళ్ళిపోయారో, స్థలాలు భూములన్నీ వదిలిపెట్టి కట్టుబట్టల మీద కొన్ని జతల బట్టలు తీసుకొని మాత్రం వెళ్ళారు. కానీ మా తండ్రికి ఏనాడు తిరుగు చెప్పలేదండి మా తల్లి. అయ్యో ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారు, మీరు వెళ్ళండి, నేనైతే రాను అని మాట పలకలేదు. నిజంగా మా తండ్రి గారితో సహా మీరు ఎక్కడుంటే అక్కడ ఉంటాను, రూతు ఏ విధంగా అయితే తన అత్తగారితో అంటుందో అదే మాట మా తల్లిగారు చెప్పి మా నాన్నగారితో సహా అన్నీ వదిలిపెట్టి నిజామాబాద్ ఏజెన్సీ ప్రాంతాల్లో సేవ చేయడానికి వచ్చారు. ప్రియదేవుని బిడ్డలారా, మీకు తెలుసు మా తండ్రి గారు ఆయా సందర్భాల్లో కొన్ని సాక్ష్యాలు పంచుకున్నారు. ఉండడానికి ఇల్లు ఉండేది కాదు, తినడానికి ఆహారం ఉండేది కాదు. సేవలోనికి వచ్చిన తర్వాత ఎన్నో ప్రయాసలు పడ్డారు. కానీ ఏ రోజు కూడా సనగడం కానీ గునగడం కానీ నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతానని కానీ మాట మాట్లాడలేదండి మా తల్లి. తను ఏదైతే నేర్చుకుందో, తను ఎంత ప్రయాస అయితే పడిందో, ఎన్ని అనుభవాలు అయితే నేర్చుకుందో వాటన్నిటినీ బిడలుముగా మాకు నేర్పించింది. అవన్నీ ఈ రోజున మా సేవలో మాకు ఉపయోగపడుతున్నాయి. హల్లెలూయా. దేవుని నామం మహిమార్థంగా చెప్తున్నాను. వారు పస్తులుండి మాకు ఆహారం పెట్టిన రోజులు లెక్కలేనన్ని రోజులున్నాయి. ఒక సందర్భంలో మా ఇంటికి ఒక సేవకులు వచ్చారండి. సేవకులు వస్తే మా నాన్నగారు వెళ్ళి, డబ్బు లేదు, బిడ్డలమందరం చదువుకుంటున్నాం, ఎంతో ప్రయాస, దేవుని మీద ఆధారపడాలి సేవకుడు కాబట్టి, ఒకానొక క్లిష్టమైన పరిస్థితిలో అయ్యగారు మేము ఎల్లారెడ్డి వచ్చాం కాబట్టి మీ గృహాన్ని దర్శించాలనుకుంటున్నాం అని సేవకులు చెప్పినప్పుడు అలాగే తప్పకుండా రండి అని ప్రతి సేవకుని ఆహ్వానించే కుటుంబము మాది, ఆతిథ్యం ఇచ్చే కుటుంబము. అయితే ఆ రోజున నిజంగా వండడానికి ఏమీ లేవండి, కొంచెం బియ్యము, అదేవిధంగా మా నాన్నగారి దగ్గర డబ్బు ఉందో లేదో మాకైతే తెలియదు, మేము ఎందుకంటే చిన్న బిడ్డలం చదువుకుంటున్నాం కాబట్టి. వెళ్ళి కొంత చికెన్ తీసుకొచ్చారండి. తీసుకొచ్చి అది నిజంగా ఒకరికి ఇద్దరికి లేదంటే ముగ్గురికే సరిపోతుంది, ఎక్కువ మందికి కూడా సరిపోదు. మేమందరం, మా తమ్ముడు, నేను, మా అక్క, మా చెల్లి లోపల ఉన్నాము.
మమ్మల్ని అందరిని ఒక రూమ్లో మమ్మీ కూర్చోబెట్టారు. నాన్న, మన ఇంటికి గెస్టులు వస్తున్నారు, దేవుని సేవకులు వస్తున్నారు, వారు వెళ్ళిపోయే వరకు మీరు బయటకి రావద్దని చెప్పారు. ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా వారి కొరకు ఆ కొంచెం ఆహారము వండి, ఆ కర్రీ ఏదైతే తీసుకొచ్చారో చికెన్ వండి మా నాన్న వారి ముందే కూర్చుని వారికి వడ్డిస్తూ ఉన్నారు. ఆ సేవకులు అంటున్నారు, అయ్యగారు మీరు కూడా మాతో భోజనం చేయండి అని చెప్పినప్పుడు మా తండ్రి గారు అన్నారు, లేదండి మీ కొరకు ఎదురు చూసి మేము ఇప్పుడే భోజనం చేసేసాం, అయిపోయిందని చెప్పారు. కానీ నిజానికి వారు అన్నం తినలేదండి. ఎందుకంటే ఇంట్లో పరిస్థితి ఏమీ లేని పరిస్థితి. సేవకుల కొరకు వండి వారిని తృప్తిపరచాలన్న ఆశ. అయితే మా తల్లిగారు వారికి చక్కని ఆతిథ్యం ఇచ్చి, మరి మేమైతే కిటికీలో నుండి చూస్తున్నాం, అప్పటికి మాకు ఆకలేస్తూ ఉంది, మాకైతే ఏమీ లేదు. కానీ మా తల్లి మాకు సైగలు చేస్తూ ఉన్నారు, ఎవ్వరూ మాట్లాడొద్దు, బయటకు రావద్దు దయచేసి అని మా తల్లి మాతో చెప్పింది. వారు తిని, నిజంగా ప్రియదేవుని బిడ్డలారా, వారు తిన్నాక ప్రేయర్ చేయండి పాస్టర్ గారు అని చెప్పి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి నిజంగా మీరు నమ్మరు ప్రియదేవుని బిడ్డలారా, ఆ రోజున ఎంత లేమి పరిస్థితి అంటే దేవుని సేవలో ప్రతీది ఉంటుంది, కష్టం ఉంటుంది, సంతోషం ఉంటుంది. దేవుడు ప్రతి పరిస్థితి గుండా తీసుకువెళ్తాడు సేవలో. అయితే ఆ రోజున ఆ సేవకులు మా ఇంట్లో ఇద్దరు భార్య భర్తలు వచ్చారు. వారు తిని మరి మా నాన్నగారికి ప్రార్థన చేయమని చెప్పి వెళ్తూ వెళ్తూ మా తండ్రి గారి చేతిలో 10,000 రూపాయలు పెట్టి వెళ్ళారు. హల్లెలూయా. నిజంగా ఆ సన్నివేశాన్ని నేను మర్చిపోలేను ప్రియదేవుని బిడ్డలారా. అటువంటి అనుభవాల గుండా వారు వెళ్ళిపోయిన తర్వాత మరలా మా మమ్మీ మాకేదో ఇంట్లో ఉంది, ఏదో పెట్టారో లేదో నాకైతే గుర్తులేదు, కానీ ఆ రోజు సన్నివేశం మేమందరం అలా చూస్తూ ఉంటే మా తల్లి మాకు మంచి నీళ్ళు ఇవ్వడము, వారి ముందు మీరు ఏడవద్దమ్మా, వారి ముందు మీరు ఎటువంటి వ్యక్తపరచొద్దు అని చెప్పి మమ్మల్ని అలాగా పెంచుకుంటూ ఎన్నో అనుభవాల గుండా మమ్మల్ని తీర్చిదిద్దుతూ, నిజంగా ప్రియదేవుని బిడ్డలారా, ఎప్పుడు చూసినా ప్రార్థనే. మేము ఏ అర్ధరాత్రి లేచి వాష్రూమ్ కానీ లేదంటే దేనికి లేచి చూసినా మా తల్లి మా తండ్రి మోకరించే కనపడేవారు. నేను అనుకునేదాన్ని, వీరికి ఏం పని లేదా, డే అంతా చేస్తారు, మరల నైట్ కూడా మోకాళ్ళ మీదే ఉంటారేంటి, వీరికి ఏమన్నా పిచ్చా అనుకునేదాన్ని. కానీ ఆ ఆశీర్వాదం ఏంటో ఈ రోజున నేను చూడగలుగుతున్నాను ప్రియదేవుని బిడ్డలారా. వారి యొక్క ప్రార్థన, వారి యొక్క అనుభవాలు ఈ రోజున మా జీవితాలలో ఈ ఉన్నతమైన పరిచర్యలో కొనసాగడానికి ఎంతగానో తోడ్పడుతున్నాయి. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే ప్రతి తల్లిని కూడా జ్ఞాపకం చేసుకోవాలి, ప్రతి తల్లిని ప్రేమించాలి. వారిని ఘనపరిచినప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఒకరిని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని చెప్పిన దేవుడు నిజంగా మనల్ని విడిచిపెట్టడు ప్రియదేవుని బిడ్డలారా. ఒకవేళ తల్లులు ఈ రోజున తల్లులు కూడా మారిపోయే పరిస్థితులు వచ్చాయి, పార్షాలిటీ చూపించే తల్లులు లేకపోలేదు. కానీ ఈ రోజున తల్లి అయినా మర్చిపోతుందేమో, కానీ నీవు నేను నమ్మిన దేవుడు, మనల్ని ఆదుకునే దేవుడు మనల్ని మర్చిపోడన్న విషయం గుర్తు చేయడానికే నేను ఈ ప్రాంతంలో నిలబడ్డాను. కాబట్టి దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక.